ఎంతమంది వెండి చెంచా ఉపమానం విన్నారు చెప్పండి? సార్ చేయొత్తండి, ఎంతమంది విన్నారు? అంటే కేవలం యూత్ మాత్రం విన్నట్టున్నారు, ఎవరు వినలేదు. అందరూ విన్నారా? మీ నువ్వు విన్నావమ్మా? ఏ వెండి చెంచా ఎప్పుడు చెప్పాను అమ్మా? చదివావా ఏంటి? సరే, టైం వేస్ట్ అయిపోద్ది. ఓ పాస్టర్ గారు ఒక ఇంటికి వెళ్ళారంట. ఒక ఆవిడ వెండి కప్పులో వెండి స్పూన్ వేసి అందులో చక్కటి ఆవ పాలతో చేసినటువంటి పాయసాన్ని తీసుకొచ్చి ఇచ్చిందంట. పాయసం చేసి తీసుకొచ్చి ఇచ్చిందంట. ఇస్తే ఆయన తిన్నాడు, ప్రార్థన చేశాడు, వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయాక కప్పు మాత్రం ఉంది, చెంచా కనబడటం లేదు. కప్పు మాత్రమే, ఎండు కప్పు ఉంది, చెంచా కనబడతలేదు. నెతికింది నెతికింది అలసిపోయింది పాపం. అలసిపోయినప్పుడు సరే మరలా పాస్టర్ గారు రావడానికి ఒక సంవత్సరం పట్టిందంట. ఈ సంవత్సరం అంతా ఎదుగుతూనే ఉంది, చర్చికి వెళ్తుంది వస్తుంది. మళ్ళీ ఆయన ఇంటికి వచ్చారంట. ఏమ్మా బాగున్నారంటే, బాగుందండి అయ్యగారు. ఏంటి పరిస్థితులు అంటే, అంతా బాగానే ఉందండి అయ్యగారు, ఇంకేంటి. ఏమ్మా మరి బైబిలు బాగా ఈ సంవత్సరం అంతా బాగా చదివారంటే, మీకు తెలియదు ఏముంటుంది అయ్యగారు, రోజుకు మూడు సార్లు చదువుతాను కదా నేను, రోజుకు మూడు సార్లు, మీకు తెలియదు ఏముందండి అయ్యగారు అన్నదంట. అలాగా పోలేమ్మా మంచిదే కదా, నా భక్తురాలివి, అంత భక్తిగా నువ్వు బైబిల్ చదువుతున్నావు అంటే అంతకంటే కావాల్సిందే ఉంది, మంచిదే ప్రియులారా. అయితే అంత అయిపోయాక ఆవిడ అందంట, అమ్మా అయ్యారు చాలాలు బట్టి మిమ్మల్ని ఒక మాట అడగాలనుకుంటున్నాను, అడగచ్చో అడగకూడదో తెలియదు కానీ మరి మనసు పట్లాగా అడిగేస్తున్నాను, మీరేం అనుకోకూడదు అన్న. దానికే ఉందమ్మా అడగరా అన్న. అయ్యారు నేను పోయినసారి మీరు వచ్చినప్పుడు నేను మీకు ఏం చేశాను అంటే, ఏం చేసావు? ఏదో పాయసం ఏదో పెట్టావు, ఆ పాయసం మీరు చెంచాతోటే తిన్నారు. చెంచాతోటే తిన్నాను రా అన్నంట. అయ్యారు ఆయాల నుంచి ఆ చెంచా కనబడడం లేదండి. అంటే ఇప్పుడు ఈ ఉద్దేశం ఏంటి, పాస్టర్ గారు చెంచట్టుపోయాడు. ఆహా అలాగా, ఆయాల నుంచి నెతికేవరా బాగా? బాగా నెతికానంట. ఆహా, బైబిల్ ఎన్నిసార్లు చదువుతారా నాన్న? మళ్ళీ ఎన్నిసార్లు అడుగుతారు ఈ పాస్టర్ గారు? రోజు మూడు సార్లు, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం, మూడు పూట్ల కూడా బాగానే చదువుతా. ఆహా సార్ బైబిల్ తీసుకురా. తీయగానే ఎక్కడుంది చెంచా?
ఈవిడ మనసు అంతా ఎక్కడుంది? పాస్ గారి జేబులో ఉంది. పాస్ గారు ఏమట్టుపోయాడు? కానీ పాస్టర్ గారి మనసు అంతా ఎక్కడుంది? ఈవిడ బైబిల్ తీస్తుందా తీదా? అంతే పిల్లరా. ఈరోజు నా నోటితో చెప్పేది వేరు, బ్రతికే జీవితాలు వేరు. కాబట్టి బైబిల్ చదవడం అనేది అది ఆహారము కంటే ప్రాముఖ్యమైన మాట అనేది నగ్న సత్యం, నగ్న సత్యం. నేను మీకు మరొక అవకాశం వచ్చినప్పుడు నేను చెప్తాను. వాక్యము ఒక మనిషిని శారీరకంగా ఈ ఈ యొక్క ఫిజికల్ లైఫ్ని ఎంత డెవలప్ చేస్తుంది అంటే అది మీరు నిజమా అని ఆశ్చర్యపోతారన్నమాట. అన్ని గొప్ప ఆశీర్వాదాలు ఒక స్పిరిచువల్ లైఫే కాదు, ఫిజికల్గా కూడా అది చాలా బలపరుస్తుంది ఒక మనిషిని. చాలా అద్భుతంగా ఆ ఆ వ్యక్తిని ఎలాంటి రోగ రుగ్మతలనైనా సరే తన విశ్వాసంతో ఎదుర్కొనేలాగా ఆ వ్యక్తిని స్ట్రాంగ్ చేసేస్తుంది అన్నమాట దేవుని వాక్యం. ఆ సత్యము తెలియక చాలామంది రోగగ్రస్తులుగా మారిపోతారు. మీకు విషయం తెలుసో తెలీదు, డాక్టర్లు చెప్తారు, బిలీవ్ మీ, నమ్మండి, మీకు అద్భుతంగా ఈ రోగం తగ్గిపోద్ది, మీరు నమ్మండి అంటారు. అంటే వాళ్ళు కూడా ఏం చెప్తున్నారు? నమ్ముటిదే నీకు నయము అవుతుంది. ఈ మాత్ర వేసుకున్నా తగ్గుతుందో తగ్గదో, తగ్గుతుందో తగ్గదో అంటే తగ్గదు నిజంగానే. కాబట్టి వాళ్ళు ఏమనుకుంటారు, కానీ నమ్మమ్మా నువ్వు నువ్వు నమ్ము, తగ్గిపోతుంది నీకు. ఒక ట్యాబ్లెట్ మీద నమ్మడానికే వాళ్ళంత అలా చెప్తే వాక్యము సత్యమైనది. ఆ వాక్యములో నుండే వైద్యం, వాక్యములో నుండే స్వస్థత, వాక్యములో నుండే ఆశీర్వాదం, వాక్యములో నుండే బలము. అన్నిటికీ కారణం అందులోంచి, వాక్యంలోంచి. ఎలాగండి అంటే వాక్యమే కదా భూమిని కలగజేసింది, వాక్యమే కదా నిన్ను కలగజేసింది, వాక్యమే కదా సూర్యచంద్ర నక్షత్రాలు కలగజేసింది, వాక్యమే కదా ఆకాశంలో కలగజేసింది. కాబట్టి ఇన్ని రకాలుగా ఇంత సృష్టి చేసిన వాక్యము నీకు స్వస్థతనివ్వలేదా? నీకు బలాన్ని ఇవ్వలేదా? ఏమండి? కాబట్టి నీ వాక్యమే నన్ను బ్రతికించాడు.
కానీ వాక్య సత్యాన్ని గ్రహించలేని వారు ఏండి, వారు ఎంత కాలము బ్రతికినా అది చాలా నిర్జీవమైన జీవితం అన్నమాట. ఏమండి, అంతేనండి. ఎవ్రీడే లైఫ్ ఎంజాయ్, ఒక క్రైస్త ఎంజాయ్ చేస్తాడు వాక్యాన్ని కనుక చదివితే.
ఒక నిజమైన క్రైస్తవుడు క్రైస్తవుడు ఎంత గొప్ప భాగ్యవంతుడు అంటే.
అంటే అంత బలంగా, అంత విశ్వాసంగా, ఏండి అంత సంతోషంగా, ఏది సమకూర్చలేనటువంటి గొప్ప భాగ్యము వాక్యములో మాత్రమే ఒక మనిషికి దొరుకుతుంది. రైట్, నేను.